మరి టీ తాగి వెళ్ళవలసిందిగా మనవి చేస్తూ ఉన్నాం. ఇంకెవరు తిరగొద్దండి, లేదు ఎవరు. అక్క ఇటు రండి మీరు, ఎండ అటు రండి, ఎండలో ఉండాలి ఇటు రండి.
గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే జీవింతును. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. పనికిరాని పాత్రను కోటి కుండను నేను, పరమ కుమ్మరి పాత్రగా నన్ను వాడుకున్నావు.
పనికిరాని పాత్రను, కోటి కుండను నేను, పరమ కుమ్మరి పాత్రగా నన్ను వాడుకున్నావు. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. ఫలములేని చెట్టును, చిగురులేని కొమ్మను, పరమ తండ్రి నీ తోటలో నన్ను పెంచావు. ఫలము లేని చెట్టును, చిగురు లేని కొమ్మను, పరమ తండ్రి నీ తోటలో నన్ను పెంచావు. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. యేసుని కృపనే, యేసుని కాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును.
నీడ వంటి వాడను, గాలి లాంటి వాడను, నీ చేతిలో నన్ను నిత్యం దాచి ఉంచావు. నీడ వంటి వాడను, గాలి లాంటి వాడను, నీ చేతిలో నన్ను నిత్యం దాచి ఉంచావు. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. యేసుని కృపనే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. యేసుని కొరకే తలచుకొందును, యేసుని కొరకే నే జీవింతును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును. గతకాలమంతా కాపాడినావే, ఏమిచ్చి నీ రుణము తీర్చుకొందును.
స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ సమయంలో దేవుని వాక్యాన్ని దేవుని వాక్యాన్ని అందిస్తారు. అలాగే సేవకులు ఐజక్ గారు ట్రాన్స్లేట్ చేస్తారు. చిన్న మాట ప్రార్థన చేసుకొని ముందుకు వెళ్దాం. ప్రేమగల దేవా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ సమయాన్ని అంతటి మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచినందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. పాల్ గాంధీ గారి ద్వారా మీ వాక్యాన్ని, మీ మాటలు మేము వినడానికి మీరు చూపించిన కృపకై స్తోత్రాలు. మీ దాసుడు ప్రయాణం ఏలునగా ప్రయాణంలో తోడుగా ఉండండి. ఈ సమయంలో మీ సన్నిధిలో నిలబడి వాక్యం అందించు మీ దాసులను నాయన మీరు బలపరిచి మీ దివ్యమైన మాటలు మాకు వినిపించమని మా రక్షకుడైన యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన మధ్యకు వస్తుంది ఐజక్ గారిని కూడా ఆహ్వానిస్తాం.